అందరు ఎలా ఉన్నారు? మీ అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మా పొట్టిది చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో వరలక్ష్మి వ్రతాన్ని. మీరు ఎలా చేసుకున్నారండి వరలక్ష్మి వ్రతం? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోకండి. చూడండి వాళ్ళ నాని దండం పెట్టిస్తుంది మా పొట్టిది, తనే పెట్టుకుంటా అని చెప్పి ఫస్ట్ హడావుడి చేసింది. ఆ తర్వాత ఇంకా నాకేం అవసరం లేదు నేనే పెట్టుకుంటా అని చెప్పి ఎంత బాగా దండం పెట్టుకుందండి. దేవుడికి ముందుగా అక్షంతలు వేసినాం. ఇది మా ఇంట్లో కాదండి, మా ఇంటి పక్కన వాళ్ళు పసుబొట్టు కోసం మమ్మల్ని పిలిస్తే మా పొట్టిది నేను అందరం కలిసి వెళ్ళాము. చూడండి ఎంత బాగా పసుపు పెడుతుంటే నాకైతే మా పొట్టిది మొత్తం నన్నే చూస్తుంది, నాకు పెట్టట్లేదు ఇందా అని చూసి వాళ్ళ నాన్నకి చెప్తే వాళ్ళ నాన్న అవునా అని చెప్పి పెట్టిస్తాను ఆగవే అని చెప్పి చెప్తుంది. అయినా కూడా అస్సలు వినట్లేదు, తనకు కూడా పసుపు పెట్టమని అడుగుతుంది. ఇంకా చూడండి ఆ అక్క వాళ్ళు తన కోసం చిన్ని కాళ్ళకు ఫస్ట్ ముందుగా పెట్టేద్దాం, అది వినట్లేదని చెప్పేసి ఫస్ట్ దానికే పెడుతున్నారు. ఇంకా అలేఖ్య అని అంటాం కదా, వాళ్ళ మమ్మీ తను, మా పక్కింటి అక్క వాళ్ళిద్దరు. ఇంకా రోజు మాట్లాడిస్తుంటారు కదా, దానికి అలవాటు, ఇంకా ఏం ఏడవలేదు. పసుపు పెట్టుకునేటప్పుడు కూడా మంచిగా పెట్టుకుంటుంది. అయినా కూడా మా పొట్టి దానికి పసుపు గంధము బొట్లు ఇట్లాంటివి చాలా ఇష్టం, మంచిగా పెట్టుకుంటుంది. డే ఎప్పుడు పెట్టినా పూజలప్పుడు కానీ ఏదన్నా గుడికి వెళ్ళేటప్పుడు లేదంటే ఊరికి వెళ్ళేటప్పుడైనా మంచిగా పెట్టుకుంటుంది. ఇంకా చూడండి ఈ పిల్లలతో అయితే డైలీ మంచిగా ఆడుకుంటుంది మా పొట్టి, అస్సలు నా దగ్గర ఉండదు. బయట రోజు తినిపిస్తాను, ఆ తినిపించేటప్పుడు మాత్రం ఎంత బాగా ఆడుకుంటుందో, అస్సలు వినదు, నా దగ్గరికి రమ్మన్నా కూడా రాదండి. ఇంకా అమ్మవారు అయితే ఎంత బాగా అనిపిస్తుందో, ఎంత మంచిగా చేసినారో ఆ అమ్మవారిని అయితే అలంకరణ నాకైతే చాలా బాగా అనిపించింది అమ్మవారిని చూస్తుంటే. ఈయన నేహాన్షు అంటే అక్క వాళ్ళ చిన్న బాబు అయితే, అక్క వాళ్ళ చిన్న బాబు చాలా అల్లరి చేస్తాడు, అస్సలు వినడు, మస్తు కోతి. ఆ పొట్టిదాన్ని అయితే డైలీ ఆడిపిస్తాడు, మంచిగా ఆడిపించుకుంటూ అటు ఇటు సైకిల్ మీద తిప్పుతూ ఉంటాడు. అయినా మా పొట్టిది ఇంకా చూడండి అమ్మవారి దగ్గరికి వెళ్దాము రావే పొట్టి అంటే వస్తుంది. వచ్చి అయితే ఎట్లా దండం పెట్టుకుంటుంది చూడండి మా పొట్టి. దూరం నుంచి రైట్ హ్యాండ్తో పెట్టుకోవే అంటే లెఫ్ట్ హ్యాండ్తో దండం పెట్టుకుంటుంది. ఇంకా మా అత్తయ్య ఇంకా అక్షంతలు కొన్నే ఉన్నాయి, లాస్ట్కి వెళ్ళినాం మేము. అయితే ఇంకా అమ్మవారికి అక్షంతలు వేసేసి దండం పెట్టుకున్నాము. కానీ అమ్మవారికి అయితే చాలా బాగా అలంకరణ చేసారు. అమ్మవారిని చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా సెట్ చేసినారు, అదే బాగా అనిపించింది. ఇంకా చూడండి ఎంత బాగా నేను చెప్తున్నాను ఇది అమ్మవారిని మంచిగా తీయి అని చెప్తున్నాను. వాళ్ళ పెద్ద అబ్బాయి తీస్తుండు, అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి. ఇంకా ఫొటోస్ అన్న దిగుదాం రండి అక్క అని చెప్తే సరేలేండి ఇంక అందరం కలిసి ఫొటోస్ దిగుదామని చెప్పి దిగుతున్నాం. ఇంకా మా పొట్టి చూడండి అమ్మవారికి అయితే ఫ్లవర్ ఇస్తుందంట. అమ్మవారికి ఇస్తుందో తనే పెట్టుకుంటే ఇవ్వవే అమ్మవారికి అంట. నేను ఇయ్యనని చెప్పి తనే పెట్టుకుంటా అని ట్రై చేస్తుంది. వద్దు అమ్మవారికే ఇయ్యవే అంటే ఇంకా ఫొటోస్కి అయితే ఎంత బాగా స్టిల్స్ ఇస్తుంది చూడండి మా పొట్టిది. ఇంకా అందరం దండం అయితే పెట్టుకున్నాం. అక్క వాళ్ళైతే మాకు పసుపు బొట్టు ఇస్తున్నారు. ఇంకా చూడండి అక్క వాళ్ళు ఇద్దరైతే మా అత్తయ్యకు నాకు ఇద్దరికి పసుపు బొట్టు ఇస్తున్నారు. ఇంకా మా పొట్టిది చూడండి, దానికి ఇస్తలేరు మా ఇద్దరికే ఇస్తున్నారు అనుకున్నది ఫస్ట్. ఇంకా ఆ అక్క వాళ్ళ మొహం చూస్తూ ఉంది. ఈ అక్క అంటుంది, అమ్మో నువ్వు నీకు ఇష్టం పొట్టి అని చెప్తే అనుకో అడుగుతుంది, నీకేం కావాలి, నీ కాలు మొక్కాలా, నన్ను ఆశీర్వదిస్తావా అని అడుగుతుంది. అంటే అదేం సప్పుడు చేయకుండా మా మధ్యలో ఎంత బాగా ఎంత చక్కగా కూర్చుంది చూడు అమ్మవారిలాగా లక్షణంగా. ఇంకా అక్క నువ్వు ఆశీర్వదించే అని చెప్పి అక్క ఆశీర్వదించమంటుంది. చూడండి ఎంత బాగా ముద్దుగా అక్షంతలు వేసిందో, ఎంత నీట్గా. మా అత్తయ్య నేనైతే ఫుల్లుగా నవ్వుకున్నాం, ఎంత బాగా దీవిస్తుందో చూడండి వాళ్ళని. ఇంకా మేము కూడా దీవించేసేసినాం అక్క వాళ్ళకి, పసుబొట్టు అయితే తీసుకున్నాం. ఇంకా ప్రసాదాలు ఇస్తాము, వెయిట్ చేయండి అంటే ప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నామండి. ప్రసాదాలు కూడా బాగా చేసినారు అక్క వాళ్ళు. పులిహోర, దద్దోజనం, ఇంకా వడలు, ఇంకా పూర్ణం కూడా అవన్నీ చేసినారు. ఈ అక్కకు కూడా ఆశీర్వాదం ఎంత ముద్దుగా ఇస్తుందో తెలుసా మా పొట్టిదైతే. ఇంతటితో మా వాయనం అయితే అయిపోయింది. మీరు ఎంతమంది దగ్గర వాయినాలు ఇచ్చినారు, ఎంతమందికి ఇచ్చినారు, మీరు ఎవరెవరు ఇంటికి వెళ్ళి వాయినం తెచ్చుకున్నారో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.